అమరావతి రోడ్లోని గోరంట్లలో వేంచేసి ఉన్న శ్రీ లక్ష్మీ సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానాన్ని దేవాదాయ ధర్మాదాయ శాఖ స్వాధీనం చేసుకున్న నేపథ్యంలో స్వామివారికి తొమ్మిది కోట్ల విలువ చేసే బంగారు వెండి ఆభరణాలను ఈవో వెంకటేశ్వరరావుకు అందజేశారు. కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు, జనసేన పార్టీ నాయకులు బోనపైన శ్రీనివాస్ యాదవ్, గాద వెంకటేశ్వరరావు, నల్లపాడు సీఐ వంశీధర్, ఆలయ కమిటీ సభ్యుల సమక్షంలో ఆలయ పూర్వపు అధ్యక్షులు ఎర్రంశెట్టి వేణుగోపాల్ అందజేశారు. ఇరవై రెండు సంవత్సరాల క్రితం స్వామివారి దేవాలయాన్ని ప్రతిష్ఠించానని, అప్పటి నుంచి నేటి వరకు విశేష పూజా కార్యక్రమాలు ఘనంగా నిర్వహిస్తున్నానని ఎర్రంశెట్టి వేణుగోపాల్ తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు మాట్లాడారు. కొంతమంది పట్టుకొని కావాలని వేణుగోపాల్ పైన అబండాలు వేయటం వలన దేవాదాయ శాఖ ఆలయాన్ని స్వాధీనం చేసుకోవటం జరిగిందని తెలియజేశారు. గోరంట్ల గ్రామంలో సుమారుగా తొమ్మిది దేవాలయాల్ని నిర్మించిన వేణుగోపాల్ సేవలు ఇంకా కొనసాగాలని కోరారు.
మరి అకాల మరణం పొందడం, ఆయన కూడా ఒకటే మాట చెప్పాడు, నాకు ఆరోగ్యం సహకరించడం లేదు, నా తర్వాత వేణునే దీన్ని పరువు మోపండి అని కూడా ఆయన మాట చెప్పాడు. అయితే లెటర్ కూడా ఇచ్చాడు. అయితే దీని మీద పుంకాను పుంకాలుగా ఏవో అక్కడ తినేస్తున్నారు, ఏదో సొమ్ము వెళ్ళిపోతుంది అది ఇది అని చెప్పేసి మొత్తం మీద ఎండోమెంట్ మంత్రి గారి యొక్క మనసు మీద కొంత వేరే ప్రభావం పడేటట్లు చేయడం. సరే వేణుని అడిగాను, ఏం వేణు ఏంటి అంటే వేణు ఒకటే చెప్పాడు, సార్ నా శక్తి మేరకు దేవుని సేవ చేశాను, దేవుని కార్యక్రమాల్లో నా వంతు సహాయ సహకారాలు నా సొంత సొత్తుని ఖర్చు చేశాను తప్ప దేవుని సొత్తు నేను ఎప్పుడు ఆశించేవాడిని కాదు. ఇక్కడ భగవంతుని నిర్ణయం, ఆయన ఎండోమెంట్కే వెళ్ళాలని నిర్ణయించుకుంటే వెంకటేశ్వర స్వామి చిరంజీవి మిస్టర్ స్వామి వెళ్ళనివ్వండి, నేను సంపూర్ణంగా సహకరిస్తానని అని చెప్పారు. చెప్పిన తర్వాత మళ్ళీ ఈవో గారికి మేము చెప్పడం, సరే ఆయన స్వాధీనం చేసుకుని ఇవన్నీ జరిగాయి. ఈరోజు నేను దేవుని ముందు చెప్తున్నా, ఎండోమెంట్ వాళ్ళు ఏదైనా ఆధారాలు ఉంటే ఇప్పటికైనా ప్రజల ముందు ఉంచండి తప్ప ఎవరో కాకి కబుర్లకి కాకి ఆలోచనలకి మీ వంతు సహకారాన్ని అందించొద్దని నేను ఒక రకంగా మనవి చేస్తూ హెచ్చరిస్తున్నా. ఎందుకంటే ఇది మా భక్తుల మనోభావాలకి ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ఇది చేయలే, ప్రభుత్వం చేయలే, ప్రజలు మాలాంటి భక్తులు అందరు కలిసి ఇచ్చినటువంటి డబ్బుతో ఏర్పాటు చేసింది ఇది. కాబట్టి భక్తుల మనోభావాలను దెబ్బతీసే విధంగా ఎండోమెంట్ అధికారులు నడుచుకుంటే చాలా తీవ్ర పరిణామాలు ఉంటాయి. అలాంటివి చేయొద్దని నేను హెచ్చరిస్తూ ఈ కార్యక్రమాన్ని కొనసాగించాల్సిందిగా కోరుతున్నాను.
పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం సదరు దేవస్థానానికి నేను రెండు నెలలు అయింది ఈవోగా జాయిన్ అయ్యి. రెండు నెలల నుంచి కూడా బంగారం బంగారం ఈ విధంగా బంగారం దొంగతనం జరిగిందనో దోపిడీ జరిగిన అనేక పుకార్లు వచ్చినాయి. నా నేను జాయిన్ అయిన రెండో రోజు మన వేణు గారు, ఎర్రచెట్టు వేణు గారు నాకు కలిసి బంగారం ఎక్కడికి వెళ్ళలేదు, నాది గ్యారెంటీ నేను ఇస్తాను, అది కూడా ఎస్పీ గారి సమక్షంలో, ఎమ్మెల్యే గారి సమక్షంలో, గ్రామ పెద్దల సమక్షంలో మరియు సిఐ గారి సమక్షంలో, మీ ఉన్నతాధికారుల సమక్షంలో అప్పగిస్తానని బల్లగుద్ది చెప్పాడు. మాట వాస్తవం అది. ఆ రోజు ఎలాగో చెప్పాడో ఈ రోజు కూడా అలాగే కంటాపటంగా ముందుకు వచ్చి ఇవ్వటం జరిగింది. కానీ కొన్ని పుకార్లు వస్తాయి పోతాయి, కానీ నురువు చేసుకోవడం కోసమే ఇంత తతంగం జరిగింది అంతే. ఇంత పడింది కాబట్టి వాళ్ళిద్దరిని సరిపోయడానికి ఇంత తతంగం చేశాడు, లేకపోతే ఏమి ఉండేది కాదు, ఎవరిని ఇచ్చే ఉండొచ్చు. కాబట్టి బంగారం స్వామివారిది ఎక్కడికి వెళ్ళలేదని చెప్పి మీ అందరి ముందు లక్ష్మీదేవి కన్నపత్రాలు రెండు కన్నపత్రాలు, పద్మావతిదేవి కన్నపత్రాలు స్వామివారికి అర్చక స్వామి గారు.
ఇంత తతంగం జరగడం కూడా మంచిది కాదు. త్వరగా ఏదైతే మనం అనుకున్నామో దేవుని సొమ్ము తిన్న వాళ్ళు ఎవరు కూడా బాగుపడరు. అట్లానే ఆ ఉద్దేశంతోనే వేణు గారు కూడా ఎప్పుడు కూడా దేవుని సొమ్ము కోసం ఆశించిన వ్యక్తి కాదు. సదుద్దేశంతో ఎమ్మెల్యే గారి సమక్షంలో ప్రభుత్వానికి అప్పచెప్పడానికి ముందుకు వచ్చినట్టు ముందుకు వచ్చిన వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అట్లానే ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎమ్మెల్యే గారి సమక్షంలో ఈ బంగారాన్ని ప్రభుత్వానికి వేణు గారు అప్పచెప్తా ఉన్నారు.